జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్! Congress party, Congress party. గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం నుండి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు అవసరం వచ్చేది ముఖ్యంగా పేదలకు. రేషన్ కార్డు అంటే ఒక ఐడెంటిటీ, అది ఐడెంటిటీని ప్రజలకు మిగ్గేసింది టీఆర్ఎస్ పార్టీ, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం. గత ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్న మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రేషన్ కార్డు ఇస్తామని చెప్పడం జరిగింది. రేషన్ కార్డుతో పాటు అనేక పథకాలన్నీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు రోజుల్లో చేయడం జరిగింది. గృహ పేదలు పేదల గృహాలకు రెండు వందల యాభై లోపల వాడే గృహాలన్నీ కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. మరి సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మరి దీని రైతు భరోసా కింద రుణమాఫీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రుణమాసం రుణమాఫీ చెప్పిన విధంగానే రెండు లక్షలు ఏకకాలం చేస్తామని చెప్పి ఏకకాలంలో మాఫీ చేయడం జరిగింది. మరి ఆనాడు రైతులకు రైతు బంధు పథకం ఉంది. రైతు లేని పేదలకు ఎటువంటి పథకం అమల్లో ఉండేది కాదు. ప్రజల నుంచి, పేదల నుంచి, రైతు కూలీల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పేద ప్రజలు విస్మరించిన సందర్భంగా మొన్న ఎలక్షన్ల సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో ఏ విధంగా అయితే రైతులకు రైతు బంధు, రైతు భరోసా అనే పథకాలు వర్తింపజేసిందో, మరి భూమి లేని పేదలకు, భూమి లేని రైతు కూలీలకు కూడా మేము సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసింది. మరి చెప్పిన విధంగా మాట తప్పకుండా కొద్ది ఆలస్యం అయినప్పటికీ, అంటే ఏకకాలంలోనే ఒక్కటేసారి అన్నీ జరగవు, సంవత్సరం లోపట్నే ఈ పథకాన్ని కూడా పేద ప్రజలకు తెచ్చి ఇస్తు ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి, భట్టి విక్రమార్క గారికి, ఎంటైర్ క్యాబినెట్ అందరు కూడా బాల్కొండ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, బాల్కొండ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.